KUKATPALLY నియోజకవర్గం Congress party social media warrior పిడికిటి గోపాల్ చౌదరి వేడుకలు బండి రమేష్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. టీపీసీసీ ఉపాధ్యక్షుడు, జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్, KUKATPALLY నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ గోపాల్ చౌదరికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కటింగ్ చేయించారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ పార్టీలో కష్టపడే నాయకులకు, కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మయ్య, ఫణికుమార్, నల్లీకాంత్, కిట్టు, శివా చౌదరి, కామినేని వాసు, హరిప్రసాద్ నాయుడు, సోను, శ్రావణ్, రాజు ముదిరాజ్, కళ్యాణ్, నజీర్, అబ్దుల్లా, జోగారావు తదితరులు పాల్గొన్నారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.